యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. అగ్ని ఆరదు పురుగు చావదు అనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. అగ్ని ఆరదు పురుగు చావదంటే నరకములో అగ్ని అనేది ఎప్పటికీ అది ఆరిపోదు. యుగ యుగాలు యుగ యుగాలు ఆ యొక్క మంట ఉంటూనే ఉంటుంది. పురుగు చావదంటే ఎవరైతే మరి నరకంలో వేయబడతారో వాళ్ళు చనిపోవటం ఉండదు. అంటే ఎప్పటికీ యుగయుగాలు యుగ యుగాలు వాళ్ళు దానిలో కాలుతూనే ఉంటారు. కాబట్టి నరకం గురించి చూసినట్లయితే మరి అది చాలా భయానకమైన పరిస్థితి. అందులో ఒకసారి వెళ్తే కనుక తిరిగి బయటికి రావటం అనేది ఉండదు. అందుకనే ఈ లోకంలో మరి యేసుప్రభు గారు లోకంలోకి వచ్చినప్పుడు అంతటను అందరూ మారు మారు మనసు పొందమని దేవుని ఆజ్ఞను చూస్తాం. ఎందుకని మారు మనసు పొందమని చెప్తున్నారు? పరిశుద్ధంగా ఉంటేనే పరలోక రాజ్యంలోకి వెళ్తారు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే పరిశుద్ధులందరూ కూడా పరలోక రాజ్యానికి చేరుకోవాలి, పరిశుద్ధపరచబడాలని దేవుని ఉద్దేశం. అలా పరిశుద్ధపరచబడటం ఎందుకు పరిశుద్ధపరచబడాలంటే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోకుండా. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పట్టణం పరిశుద్ధమైనది కాబట్టి, మరి పాప విమోచన, మరి పాపానికి ఒక విమోచన కలిగినప్పుడే వాళ్ళు పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతారు. పాప విమోచన కలగకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ఎటువంటి పరిస్థితులు కూడా వారు ప్రవేశించరు. అది కూడా ఎవరైతే వాళ్ళ హృదయాల్లో పశ్చాత్తాపం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. అది కూడా యేసుక్రీస్తు దేవుడు నమ్మిన వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలో ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేరుకోరు. ఎందుకంటే వాళ్ళు పశ్చాత్తాపం ఉండదు కాబట్టి. అందుకనే నేను చేసిన తప్పు పాప పొరపాటుని తెలుసుకోవడం, పశ్చాత్తాపడటమే అది ఎంతో మరి ప్రజలకి మేలు కలుగుతుంది. అది అదొకటే కాదు, నా పాపాన్ని క్షమించే దేవుడు యేసుక్రీస్తు మాత్రం నమ్మినప్పుడు మాత్రమే వాడికి పాప విమోచన కలుగుతుంది. దేవుడు వాడిని పరిశుద్ధపరుస్తాడు, మరి పరలోక రాజ్యాన్ని వాడికి అనుగ్రహిస్తాడు. ఇదంతా లేని వాళ్ళు ఎవరైతే ఒప్పుకోరో, నాకు అవసరం లేదనుకోవచ్చు, మూర్ఖంగా మొండిగా ఉండొచ్చు, నరకం పరలోకం అంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఈ విధంగా ఎవరైతే మూర్ఖంగా మొండిగా ఉంటారో వాళ్ళందరూ కూడా నిత్య నరకానికి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితి, నేను పాపిని అని గ్రహించలేని పరిస్థితి వాళ్ళు ఉంటుంది. అటువంటి వాళ్ళు మరి ఎవరు కూడా మరి సహజపరచలేరు. కాకపోతే ఏమవుతుందంటే పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. రెండే రెండు మరి ఆప్షన్స్ ఉన్నాయి. అంటే రెండు మాత్రమే చాయిసెస్ ఉన్నాయి. అన్నింటిలో అయితే నరకం, లేకపోతే పరలోకం. మరి పరలోకం వెళ్ళ వెళ్ళని ప్రతి ఒక్క వ్యక్తి కూడా నరకానికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుంటే నరకం అనేది ఉన్నది. మీరు దేవుని నమ్ముకుంటే పరలోకం వెళ్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.